తమ పాలనను విమర్శించే వారికి తాము చేపడుతున్న అభివృద్ధి పనుల ద్వారానే బుద్ధి చెప్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఎనిమిదవ డివిజన్ పరిధి ఇందిరానగర్లో మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల టీయూఎఫ్ఐడిసి నిధులతో చేపట్టిన నాలా పనులను ఆదివారం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండంలో మార్పు మొదలైందని, మరో సంవత్సరం మార్పు పూర్తిగా కనబడుతుందని అన్నారు. ఇరవై ఆరు సంవత్సరాలుగా తమ పాలకులు చేయలేని పనులను తాను గెలిచిన ఆరు మాసాల్లో చేసి మార్పు చూపించానని తెలిపారు. పైలట్ ప్రాజెక్టుగా తొమ్మిది వందల మీటర్ల మేజర్ నాలా పనులను త్వరలోనే పూర్తి చేసుకోబోతున్నామని, అదే మాదిరిగా రామగుండం ప్రాంతంలో రోడ్లు, యూడీసీలు, డ్రైనేజీలు, రోడ్ల వెడల్పు, లైటింగ్, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాలు మొదలవుతాయని తెలిపారు. వాటి కోసం ఐదు వందల కోట్ల రూపాయల నిధులు మంజూరు కాగా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు టెండర్ ప్రాసెస్ అయిపోయి పనులకు సిద్ధంగా ఉన్నాయని వెల్లడించారు. మొదటి సంవత్సరం నిధులను సమకూర్చడం కోసం గడిచిందని, ద్వితీయ సంవత్సరం ఆదర్శవంతంగా అద్భుతంగా నియోజకవర్గానికి పూర్వ వైభవంతో పాటు ఈ ప్రాంతంలో అనేక సదుపాయాలు, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ముందుకు వెళ్తున్నామన్నారు. రామగుండం ప్రజలు ఎన్నికల ముందు ఏదైతే మార్పు కావాలని కోరుకున్నారో ఆ మార్పును ఏడాది పాలనలోనే సాధించుకున్నామని, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టడంలో తనకు సహకారాన్ని అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా నా వెంట నడుస్తూ నాకు చేదోడుగా వాదోడుగా ఉంటున్న కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
గోదావరి రామగుండం మార్పు మొదలైందనే విషయం దాదాపుగా ఆరు నెలల నుంచి ప్రారంభం చేశాం. అనేక పనులు గ్రౌండ్ అయ్యి, అంటే పని జరుగుతూ ఉంది, చూస్తూ ఉన్నారు. ఇది అనేక సంవత్సరాలుగా, నేనే దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నా. ఇప్పుడు చెత్త చెదారం ఇక్కడ చూడడానికి కూడా, అసలు తిరగడానికి కూడా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. ఇలా స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇది పూర్తయ్యే దశలో దీన్ని కనివిని ఎరగని రీతిలో ఒక పైలట్ ప్రాజెక్ట్ మాదిరిగా చేస్తా ఉన్నాం. ఇదే మాదిరి అన్ని ప్రాంతాల్లో రోడ్స్, యూజీడీస్, తర్వాత రోడ్ల వెడల్పు, లైటింగ్ వ్యవస్థ, కమర్షియల్ కాంప్లెక్స్, ఇండస్ట్రీస్ అనేకమైనటువంటి కనివిని ఎరగని రీతిలో గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి లేనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి దాదాపుగా రెండు వందల దాదాపు ఐదు వందల కోట్లు శాంక్షన్ అయితే రెండు వందల ఎనభై కోట్లు పనికి సిద్ధంగా టెండర్ అయి పూర్తున్నాయి. ఇవన్నీ కూడా చేస్తా పోతాం. ప్రతిమ కూడా టెండర్ వ్యవస్థ చేసేసి ఈ రెండు సంవత్సరాల కాలంలో రామగుండం నియోజకవర్గం ఒక ఆదర్శంగా, అద్భుతంగా, పూర్వ వైభవంతో పాటు ఈ ప్రాంతంలో అనేక సదుపాయాలు, వైద్యం, విద్య, అదే మాదిరి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ముందుకెళ్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా సహకరించాల్సింది కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్పొరేటర్లు మహంకాళి స్వామి, ముస్తఫా, తిప్పారపు శ్రీనివాస్, మారెల్లి రాజిరెడ్డి, సాంబమూర్తి, ధూళికట్ట సతీష్ తదితరులు పాల్గొన్నారు.